నిన్న ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. రాష్ట్ర పరిస్థితి ఏంటి, మాకు ఒక నివేదిక ఇవ్వండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, మాకు ఒక నివేదిక ఇవ్వండి. మీరు బటన్ నొక్కి 3 నెలలు అవుతుంది కదా, ఎప్పుడో 3 నెలల క్రిందట కదా మీరు బటన్ నొక్కింది, ఇవాళ వరకు మీరు డబ్బులు వేయకుండా ఇవాళకి ఇవాళ ఎందుకు డబ్బులు వేయాలి, ఒకసారి రాష్ట్ర ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మా ముందు పెట్టండి అని చెప్పేసి ఒక లేఖ రాసింది. దానికి స్పందించలా, దానికి స్పందించడానికి చేతులు రాలా, దానికి ఏం సమాధానం చెప్పాలో వీళ్ళకి చేతకాల. పైగా పైకి ఏడ్చే ఏడుపు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారే కావాలని చెప్పేసి అని ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన 14,000 కోట్ల రూపాయలు ఆపించేశారని చెప్పేసి అని ఒక ప్రచారం ఒకటి చేస్తున్నారు. అందులో ఒక ఇద్దరు ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు.
చేయూతలందరికీ కట్లు
ఒక ఆర్టిస్ట్ చూపిస్తా, ఇదిగో ఈవిడ, ఒక్క నిమిషం ఉండండి.
అర్థం కావడం లేదు. అసలు పేద ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలను ఆపడంలో ఎలక్షన్ కమిషన్ కి ఆనందం ఏంటో అర్థం కావడం లేదు.
ఎలక్షన్ కమిషన్ కాదమ్మా ఆనందం, జగన్మోహన్ రెడ్డికే. జగన్మోహన్ రెడ్డి నిన్న కాక మొన్న ఏమో నొక్కలేదమ్మా బటన్, 3 నెలల కిందట నొక్కాడు బటన్. మనకి ఏదైనా సిగ్గు సేరం ఉంటే జగన్మోహన్ రెడ్డిని అడగాలి, అయ్యా నువ్వు 3 నెలలు అవుతుంది కదా బటన్ నొక్కి, ఇవాళ వరకు డబ్బులు లేకుంటే ఎందుకు డ్రామాలు ఆడేవు నువ్వు, పైగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆపించారనో లేదంటే ఇంకొకరు ఆపించారని చెప్పేసి ఎందుకు ఈ సొల్లు మాటలన్నీ చెప్తున్నావు అని చెప్పేసి ఎవరిని అడగాలి, జగన్మోహన్ రెడ్డిని అడగాల. మనం జగన్మోహన్ రెడ్డిని అడగలేం. జనాలు గొర్రెలు అనుకుంటున్నారా మీలాగా? మీలాగా ప్రజలను గొర్రెలు అనుకుంటున్నారా? గొర్రెలు కాదు, జనాలకు ఆ మాత్రం తెలుసు. అంటే ఎలక్షన్ కమిషన్లో కూడా మళ్ళా గొర్రెలు ఉంటారని చెప్పి అనుకుంటున్నాను. ఇంక వీడి వాళ్ళు చదువుకున్న వ్యక్తులు, వాళ్ళు ఐఏఎస్లో పెద్ద పెద్ద చదువులు కట్టి చదువుకున్న వ్యక్తులు, వాళ్ళకి తెలిసి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు. మనం ఉచిత సలహాలు ఏం వాళ్ళకి ఏం అవసరంలా. అబ్బా పెద్ద డ్రామా ఆర్టిస్టులు వీళ్ళమ్మ ఆర్టిస్టులు తగలెట్టాలి. ఇంకొకడు ఉన్నాడు, ఇదిగో
సబ్సిడీలు అందక బోరుమంటున్న
ఇదిగో ఇదిగో మన్విత్ రెడ్డి. వీడు ఇంకా పెద్ద యాక్టర్, వీడు మామూలు యాక్టర్ కాదు, వీడు కూడా. అయ్య బాబాయ్ ఇంక పెద్ద పెద్ద డైలాగులు వినిపిస్తాను చూడండి.
విద్యార్థుల ఆక్రందన, ఆసరా చేయూతలందరికీ కట్లు పడుతున్న మహిళలు, ఆఖరికి వర్షాలు పడుతున్నా కూడా సబ్సిడీలు అందక బోరుమంటున్న అన్నదాతల ఆక్రోశం, ఏది ఏ ఒక్కటి కూడా నీకు తగలకుండా పోదు, గుర్తు పెట్టుకో. మరికొద్ది గంటల్లోనే.
మేము కూడా అదే అంటున్నాం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఉసురు తగిలి మట్టుకుట్టుకుపోతాడు, సమస్య లేదు. ఎంగ 1 రూపాయి 2 రూపాయలు 14,000 కోట్ల రూపాయలు 3 నెలల కింద బటన్ నొక్కేసి డబ్బులు లేకుండా బటన్ ఎందుకు నొక్కేవా అంటే దానికి సమాధానాలు ఉండవు. డబ్బులు లేకుండా బట్టలు నొక్కేస్తాడు, తీరా చూసి చంద్రబాబు నాయుడు అడిగిన పడి ఆడవాలి. ముందు ఎన్నికల సంఘం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, తర్వాత చంద్రబాబు నాయుడు అడిగిన పడి ఎడుద్దరు. కానీ మీ ఆర్టిస్టులు తగలట్ట దానికి సమాధానం చెప్పరు. మాట్లాడితే తెలంగాణలో రైతు బంధు ఇచ్చారు కదా అంటే వాళ్ళేం మళ్ళా 3 నెలల ముందు 4 నెలల ముందు బట్టలు నొక్కేలా నొక్కారా?